ఏ బాబు ఆపయ్యా, చెవుల పూలు పడుతున్నావా? నేను చిన్న పిల్లాడివా? ఈయనేదో అబద్ధం చెప్తున్నట్టే ఉన్నాడండి. అసలు ఆవిడ ఎవరో ఏంటో కనుక్కొని ఆవిడతో మాట్లాడదాం ముందు. నమస్తే అమ్మా,
నమస్కారం మేడం. నమస్కారం మేడం.
నీ పేరేంటి?
రాదండి.
రాధా. చెప్పండి, ఆ అబ్బాయిని ఏదో టార్చర్ పెడుతున్నారంట, బాగా ఇబ్బంది పెడుతున్నారంట, వాళ్ళ ఆవిడేమో చెప్తుంది ట్రాప్ చేస్తున్నాడు, ట్రాప్ చేస్తుంది ఆవిడ మా ఆయన్ని అని చెప్పి.
ఆ అబ్బాయి చెప్పారు కదా మేడం. ఆయన ఇప్పుడు వైఫ్‌కి తెలిసి 8 మంత్ అని చెప్తుంది. ఆ అబ్బాయి నిజంగానే ఇప్పటి వరకు పూర్తిగా నిజం చెప్పట్లేదు. మేము ఫస్ట్ ఉండే అపార్ట్మెంట్‌లో వాళ్ళు మేము ఒకే చోట ఉన్నాము 7 ఇయర్‌గా. సో, నాకు తమ్ముడు లాంటి వాళ్ళు.
ఏది అబ్బాయి తరపు వాళ్ళు.
అవునండి.
ఓకే. ఆళ్ళ పేరెంట్స్, ఫ్యామిలీ అంతా.
సో, నాకు బ్రదర్ లాంటి వాళ్ళు కాబట్టి, సో, మా husband is very educated and well settled madam.
ఓకే.
మా ఫ్యామిలీస్ వాళ్ళు.
ఓహో! మీకు ఆల్రెడీ ఫ్యామిలీ ఉంది.
ఫ్యామిలీ ఉంది మేడం.
పిల్లలున్నారా?
ఫ్యామిలీ ఉంది. మా హస్బెండ్‌తో నాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు.
మరి మీరొక్కళ్ళే ఉంటారని చెప్తుంది ఆ అమ్మాయి కింద?
హాయిగా లేదు ఆ అమ్మాయికి అసలు ఏం తెలీదు మేడం. బహుశా వాళ్ళు చెప్పిందే వినిందేమో. నాకిప్పుడు అర్థమవుతుంది. అండ్ ఎందుకంటే ఒక్కసారి కూడా నేను 8 మంత్‌లో ఒక్కసారి కూడా వాళ్ళ ఇంటి లోపల కూడా నేను వెళ్ళలేదు. సో, నేనెందుకు పిలుస్తున్నానంటే నేనేదైనా వెళ్తూ ఉంటే ఎక్కడికెళ్తున్నాను అని తనే వస్తారు ఎదురుగా. కాదు నేను మార్కెట్‌కెళ్తున్నా అంటే నేను తెచ్చిస్తాను అంటారు. <smacks lips> Okay కదా! తెలిసిన అబ్బాయే, తమ్ముడు లాంటి వాళ్ళు. నా ఏజ్ ఆ అబ్బాయి ఏజ్ చూడండి మేడం. సరే అని అలాగే తెచ్చాను. నేను గుడికెళ్తున్నా.
మీ ఏజ్ ఎంతమ్మా? అతను 27. మీ ఏజ్ ఎంత?
నాది 38 మ్యామ్.
38 ఇయర్స్. ఓకే. మిమ్మల్ని చూస్తే కూడా పెద్దగానే అనిపిస్తున్నారు. ఉన్నంతలో ఏజ్ డిఫరెన్స్ ఉంది. మేము కూడా అలాగే మాట్లాడుతున్నాం కదా! అబ్బాయి తమ్ముడుగా వెళ్ళేసి హెల్ప్ చేయొచ్చు కదా అని. ఆవిడ ఒప్పుకోవట్లే. ఆయన కూడా ఒప్పుకోవట్లేదు కదా! మీరు బ్లాక్‌మెయిల్ చేస్తున్నారంట ఆయన్ని.
కరెంట్ పోతే నాకు భయంగా ఉందనే మాట కూడా నాకు నవ్వొస్తుంది మేడం. ఎందుకంటే నా ఇంట్లో జనరేటర్ ఉంది మ్యామ్.
ఈవిడ మీ మీద ఎలిగేషన్స్ ఏసిందంటే ఒక రకం. ఆయన మీ ఫేస్ ముందే చెప్తున్నాడు కదా!
అవును మ్యామ్. అదే.
అక్క అని ఆయన అనట్లా. ఒకటి, రెండు ఆవిడ టార్చర్ నేను పడలేకపోతున్నానండి. ఆవిడ నన్ను బ్లాక్‌మెయిల్ చేస్తుంది. ఈ పని చేయమని, ఆ పని చేయమని వచ్చి తోడు కూడా పడుకోమంటుందండి. ఆవిడ టార్చర్ వదిలించుకోలేక నేనెళ్తున్నాను. ఈవిడకి చెప్పొచ్చు కదయ్యా! మరి నీ భార్యకి నువ్వు చెప్పుకోవచ్చు కదా! అంటే ఆయనేమంటాడు? నా భార్య నమ్మట్లేదండి. నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. వీళ్ళిద్దరి నుంచి నన్ను కాపాడండి అని మాతో మాట్లాడుతున్నాడు ఆయన. మీ ముందే చెప్తున్నాడు కదా!
బిల్ అవునండి.
మీరు తమ్ముడు అంటున్నారు.
విన్నా.
అతనే హెల్ప్ చేస్తున్నాడు అంటున్నారు.
అవునండి.
ఇప్పుడు అతను ఏమంటున్నాడు? ఆవిడ నన్ను టార్చర్ చేస్తుందండి. తనని పెళ్లి చేసుకోమని అయితే ఆయన అనలా. టార్చర్ చేస్తుందనే చెప్తున్నాడు. ఈవిడేమో పెళ్లి చేసుకో ఉంటాను అంటున్నాడండి అని ఈవిడ అంటుంది. అసలు మీ ఎలిగేషన్ ఏమిటి?
ఫస్ట్ పాయింట్ నా నా రూమ్‌లో అంటే నా నా గదిలో కానీ మాత్రం జనరేటర్ ఉంది మేడం.
ఓకే. అసలు కరెంట్ పోవడం అనే సీనే లేదు.
లైట్ పోయే అవకాశం కూడా లేదు. చీకటిగా ఉండే క్యాండిల్ పెట్టే అలాంటి సీన్ కూడా లేదు. ఆ! ఒకసారి ఫ్యూజ్ ప్రాబ్లమ్ ఏదో వచ్చింది మేడం నాది. సో, అప్పుడు నేను ఒక క్యాంప్‌కి వెళ్ళొచ్చాను. చాలా లాంగ్ టైమ్ కాబట్టి షార్ట్ సర్క్యూట్ ఏదో అయ్యిందనుకుంటా సంథింగ్. సో, తర్వాత కనుక్కున్నాను నేను షార్ట్ సర్క్యూట్ ప్రాబ్లమ్ అయింది. అప్పుడు మాత్రం ఒక్కసారి ఫోను చేసి పిలిచాను. అది లేడీస్ ప్రాబ్లమ్ కాదు కదా మేడం. లేడీస్ వచ్చి చేసే హెల్ప్ కాదు కాబట్టి.
అవును. అట్లయినా మీకు అంతకు ముందు నుంచి పరిచయం ఉన్నాడు కాబట్టి పిల్లోడు అన్న అన్న ఉద్దేశంతో మీరు పిలిచి అంటే ఇది మాకు అక్కడి నుంచి అందుకే డౌట్ వస్తుందమ్మా.
ఆ! మేడం అవునా, 7 ఇయర్ ఓల్డ్ నుంచి తెలుసు మేడం.
ఎందుకంటే మీరు మాట్లాడిన విధానం గాని, పద్ధతి గాని పర్ఫెక్ట్ గానే ఉంది. ఎందుకు ఈవిడ ఇక్కడ దాకా వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చిందంటే ఆవిడ న్యాయం కోసం వచ్చింది. ఆవిడ ఒక సీరియస్ క్రైమ్లో ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయిన క్రైమ్ నుంచి నన్ను కాపాడండి, ఈ పిచ్చవాళ్ళు చేస్తున్న పనికి నన్ను ఒక ఆటలాగా ఆడుకుంటున్నారు. ఒక తమ్ముడని హెల్ప్కి పిలిస్తే నేను ఉండకూడని టైంలో నా బాత్రూంలోకి వచ్చి సీక్రెట్గా వీడియోలు తీసుకొని పోయి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
నేను చేయట్లేదు మేడం.
ఏయ్ అగ, ఆవిడ నీ ముఖం ముందే చెప్తుందిగా.
ఆవిడ అలా చెప్పుకోదు కదా, ఫోన్లో ఇంకా వీడియో ఉందని కూడా చెప్పేసి మాట్లాడుతున్నారు.
స్టార్టింగ్ ఏమో ఒక మాట చెప్పాడు, అవునండి అన్నాడు. పెళ్లి చేసుకుంటానన్నావు అన్నావు కదా అంటే అవునండి అన్నావు. తర్వాత మొత్తం ప్లేట్ ఫిరాయించి ఆవిడేదో బ్లాక్మెయిల్ చేస్తుంది అంటున్నావు. ఆవిడకి భర్త ఉన్నాడు, ఆవిడ కుటుంబం బాగుంది, ఆవిడ ఫైనాన్షియల్ గా సెటిల్డ్, నీతో ఏం అవసరం ఆవిడకి? నువ్వు వెళ్ళను అంటే ఆవిడ లాక్కొస్తుందా ఇంట్లోకి?
ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు?
వీడియో తీసావా తీయలేదా?
తీయలే మేడం.
తనతో రిలేషన్ పెట్టుకోమంటున్నారు మేడం బలవంతంగా. సో, నా భర్తను వదిలేయమంటారు.
నీకేం పోయే కాలం వచ్చిందయ్యా, చక్కగా లవ్ మ్యారేజ్ పెళ్లి చేసుకున్నావు, మంచి ఆవిడ.
అయితే ఈ అమ్మాయి చెప్తున్నది నిజమే అయితే.
మేడం నా భర్తతో నేను ఫోన్‌లో మాట్లాడుతున్నా ఒకసారి లాక్కొని నా ఫోన్ కూడా పగలేసారు. పగలగొట్టారు మేడం. అది కూడా నేను ఎవరితో చెప్పలేదు. పోన్లే చిన్న పిల్లోడే కదా! అంటే నేనైతే తమ్ముడుగానే అనుకున్నా మేడం. నేను అప్పటికే నేను కన్విన్స్ చేశాను. ఒరేయ్! ఇలా చేయకూడదురా! నీ బావగారు.
సరే చేయకూడదు అన్నావు, మర్యాద కోసం ఆగారు మీరు. మీ హస్బెండ్కి ఎందుకు చెప్పలేదమ్మా పిల్లోడు ఇట్లా ఇట్లా బిహేవ్ చేస్తున్నాడంటే వీడితో కొంచెం డేంజర్గా ఉంది నాకు అని? వీడియో అనేది మీరు చాలా సీరియస్ ఎలిగేషన్. అతను నేను తీయలేదండి అంటున్నాడు. మీ దగ్గర వీడియో ఉందా?
ఉంది మ్యామ్.
చూపించండి. నీ వయసు ఎంత, నువ్వు చేస్తున్న పనులేంటి, నీ బుద్ధి ఏంటి? ఇంత క్రూయల్ బుద్ధి ఉందా? ఈ అమ్మాయి వీడియోలు కూడా తీసుంటావుగా, ఈ బాగోతు బయటపడుతుంది ఉండు. పక్కింటి వాళ్ళ వీడియోలో తీస్తున్నావా లేకపోతే సొంత భార్య కూడా తీసావా? అంతకుముందు మాకు ఒక కేసు వచ్చింది, భార్య వీడియోలు కూడా తీసిన బ్యాచ్.
వీడియోలో గోలేంటి బాబోయ్,
హెల్ప్ కోసం పిలిచినప్పుడు తీసేసినట్టున్నాడు మేడం.
చే బాబోయ్,
ఎంత దారుణంగా ఉంది ఇన్సిడెంట్ అసలు.
కాదు మేడం. ఒక కీ
అదే మీరు నమ్మకంగా ఇస్తారమ్మా, ఎందుకంటే అపార్ట్మెంట్స్ వాటి కల్చర్లో.
ఆ! మేడం. వాడి దగ్గరే ఉంటాయి నా కీ. నా ప్లాట్ ఒక
ఏం మాట్లాడతావు చెప్పు ఇప్పుడు?
వెళ్తావా జైలుకి?
ఏ ధైర్యంతో చేసావు?
అమ్మా అది మీ ఆయన పంచాయతీ, నమ్మిన ఆడవాళ్ళ వీడియోలు తీసుకునే పంచాయతీ అయింది. తమ్ముడు అని ఇంటికి పిలిస్తే ఆయన చేసిన వ్యవహారం అది. ఇంకా పైగా నువ్వు అనుమానిస్తావంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి వ్యక్తి నన్ను లవ్ చేసింది. మీ కూడా ఏమన్నా వీడియోలు ఉన్నాయా అతని దగ్గర నీకు తెలిసి?
లేదు. తెలీదు మేడం నాకసలు ఇప్పటి వరకు ఆ వీడియోల సంగతి.
అదేలే, నీ దగ్గర జాగ్రత్తగానే ఉన్నావు, నువ్వు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నావు కదా. ఆవిడ కూడా స్ట్రాంగ్ గానే ఉంది, కానీ ఎక్కడ దొరికిపోతారు కదా తెలియక. ఇంటికి ఏదో పిల్లోడు వచ్చాడు అనుకుంటుంది, ఆవిడ పనిలో ఆవిడ ఉంది. ఈ దొంగ పనులు చేస్తాడని తెలియదు కదా. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ తీసుకొచ్చావో తెలుసా నువ్వు?
ఇళ్ళల్లో కూడా సేఫ్టీ లేదన్నట్టు అయిపోయింది.
మీ ఇద్దరు పోండి, అబ్బాయిని జైలుకి పంపించినాక మాట్లాడతాము.
కోర్టులో ఏం జరిగితే అది. ఇట్లాంటివి మనం ఇక్కడ స్టేజ్ మీద సెటిల్ చేయకూడదు మేడం.
భయమేస్తోందండి ఇలాంటి కేసులు వింటుంటే.
ఎందుకంటే చాలా సీరియస్ క్రైమ్ కదా! ఆవిడ ఇక్కడికి వచ్చింది ఎందుకు అంటే పోలీస్ స్టేషన్‌కి వాటికి వెళ్ళలేక ఎందుకో కొంచెం ఏమైనా రిలీఫ్ దొరికిద్దేమో అని వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నాకు డౌట్ కొడుతుంది. ఒక ఆవిడని పిలిస్తే మీ పంచాయతీ మీరు చూసుకోండి అనాల్సిన ఆవిడ ఎటువంటి అక్రమ సంబంధం లేకుండా వచ్చింది అంటే ఎక్కడో భయపడి వచ్చింది.
అవును.
ఆ భయం ఏంటి అంటే ఒక వీడియో ఉంది అతని దగ్గర, అది కొంచెం డిలీట్ చేసి నన్ను వాడిని కట్ చేయండి బాబోయ్ అని ఆవిడ అడుగుతుంది. అసలు న్యాయం చేయాల్సింది మనం ఆవిడకి.
నార్మల్ గా బయటికి వెళ్ళి డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటే ఇదేంటి మాల్స్ లో కానివ్వండి, ఇక్కడ ఎక్కడైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటారు.
అవును.
ఇల్లు ఒక్కటే సేఫ్టీ, ఇల్లు ఒక్కటే అని చెప్పేసి అనుకుంటే ఇళ్లలో కూడా ఇలాంటి దారుణాలు చేస్తున్నారంటే భయం వేస్తుందండి బాబు.
అమ్మ మీరు తలుచుకుంటే కేసు పెట్టొచ్చు, మరి ఏమంటారు చెప్పండి?
మేము కేసు పెడితే మళ్ళీ మా ఫ్యామిలీకి మొత్తానికి తెలిసిపోతుంది మేడం.
మీ ఆయనకు తెలుస్తుంది మీ భయం. మిమ్మల్ని ఏం అనలేములే అమ్మా, ఎందుకంటే మీరు చేసిన పని కాదు కదా ఇది, మిస్టేక్.
మీరే చెప్పాలండి ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఆ అబ్బాయి మీద కేసు పెట్టించేద్దామా?
యాక్చువల్గా ఈ కేసు అంతే అండి. ఈ ప్రాసెస్లో చూస్తే మనం ఈ కేసు అంతా విన్న తర్వాత అబ్జర్వ్ చేస్తే మనకు అనిపించేది ఈవిడ నిజమే చెప్తుంది. ఈవిడ చెప్పే ఎలిగేషన్స్ ఏంటంటే మేము ఆల్రెడీ 2-3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నామండి, ఇంట్లో వాళ్ళని ఒప్పించి లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాం, ఒక 8 మంత్స్ నుంచి పలానా ఫ్లాట్లో ఉంటున్నాం. వీళ్ళ మధ్య 7 ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళ నైబర్స్ రిలేషన్ ఉందనేది ఆవిడకి తెలియదు. ఆ రిలేషన్తో ఆవిడ అతన్ని పిలవడం కానీ ఇవన్నీ చేస్తుంది. ఈవిడ కొత్త అమ్మాయి కాబట్టి మేబీ పొద్దుటి నుంచి సాయం దాకా జాబ్కి వెళ్ళటం రావడం, వచ్చినాక ఆయన కిందకెళ్ళి దుకాణం పెట్టడమే తప్ప ఆయన ఏ రోజు ఆవిడ 7 ఇయర్స్ నుంచి అక్క మాకు తెలుసు అని చెప్పట్లా, అక్క అని కూడా ఏ రోజు అనలా. ఈవిడకేదో వర్షం చెప్తున్నాడు, ఆవిడ పిలుస్తుంది, ఆవిడ బ్లాక్మెయిల్ చేస్తుంది అనే చెప్తున్నాడు. ఏ స్త్రీ నమ్మదు, ఎందుకంటే ఆవిడ సిక్స్త్ సెన్స్కి తెలుస్తుంది, ఆవిడ మనసుకి తెలిసిపోద్ది భర్త బిహేవ్ చేసేది. అక్రమ సంబంధాలు ఇలాంటి క్రూయాలిటీ మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఎవరిని కూడా కనిపెట్టకుండా ఆగలేం, ఈజీగా తెలుస్తాయి. ఎవరికాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము పాలు తాగుతున్నాం మమ్మల్ని ఎవరు చూడట్లేదు అనుకుని కళ్ళు మూసుకుని పాలు తాగినంత మాత్రం అవ్వదు. మీ ఆవిడ నిన్ను ఆల్రెడీ కనిపెట్టింది. నిన్ను అడగడం క్రైమ్ నీ దృష్టిలో, నిన్ను అడగడం తప్పు. ఎందుకు అంటే నన్ను అడిగేసిందండి, నన్ను టార్చర్ పెట్టిందండి, నన్ను హింసించిందండి, మళ్ళీ ఎదురు ఆవిడ మీద బురదేస్తున్నావు, ఎంత దరిద్రుడు రా బాబు నువ్వు. నిన్ను నమ్మి ఒక తమ్ముడు అని ఇంటికి పిలిచిన అమ్మాయిని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి సీక్రెట్గా నువ్వు ఒక వీడియో తీసుకొని నువ్వు నాతో ఉంటావా ఉండవా అంటే ఇక్కడ దొరకనిది అక్కడేం దొరుకుతుంది నీకు? ఆవిడ లైఫ్ సర్వనాశనం అయిపోద్ది తెలుసా? వాళ్ళ ఆయన నిన్నెందుకు నమ్మాడు? తెలిసిన పిల్లోడు 7 ఇయర్స్ నుంచి అని ఇంట్లోకి రానిచ్చాడు. నువ్వు చేసిన పని ఏంటి? ఎంత అమాయకంగా చూస్తున్నావు తెలుసా? పైగా పెద్ద క్రైమ్ చేసి అమాయకంగా చూస్తున్నావు. ఆవిడ నిన్ను క్షమిస్తుంది, మేము క్షమించాం. నీ ఫోన్ ఆల్రెడీ వెళ్ళింది, టెక్నాలజీ వాళ్ళు చెప్తారు మాకు, ఈ ఒక్క వీడియో ఉందా ఇంకేమన్నా ఉన్నాయా అని. దాన్ని బట్టి నీ మీద ఎంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలనేది ఆలోచిస్తాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.